సోదరులకు నమస్కారం అండి. మన మిరప పంటలో వైరస్ తెగులు అనేది బాగా వ్యాపించింది అనుకోండి, వైరస్ వస్తుంది అని కానీ, లేదా దోమజాతికి సంబంధించినటువంటి తెల్లదోమ కానీ, పేనుబంక కానీ, పచ్చదోమ కానీ కనబడింది అనుకోండి, అప్పుడు ఈ BASF company వాళ్ళది EFFICON అనేది పిచికారీ చేయండి. ఈ మందు ఏ విధంగా పనిచేస్తుందంటే, పురుగు అంటే ఆ దోమల యొక్క జ్ఞానేంద్రియాలు అంటే కళ్ళు కానీ, ముక్కులు కానీ, చెవు కానీ, చర్మం కానీ, ఈ తర్వాత ఈ నాలుక, ఈ రసం అంటే ఈ టేస్ట్ బడ్స్ ఉంటాయి కదండి, వీటన్నిటి మీద ఈ జ్ఞానేంద్రియాల మీద ఈ మందు అనేది పనిచేసి ఆ దోమజాతికి సంబంధించినటువంటి వాటిని నిర్మూలించి మనకు ఎక్కువ రోజులు పంట మీద ఈ మందు ప్రభావం ఉండేలాగా చేస్తుంది. ఎక్కువ రోజులు మనకు పంట మీద ప్రభావవంతంగా పనిచేయడం వల్ల ఏం జరుగుతుందంటే, ఈ దోమజాతికి సంబంధించినటువంటివి పంట మీద ఎక్కువగా ఆశించవు కాబట్టి మనకు మొక్కను వైరస్ తెగుళ్ళ నుంచి రక్షించుకోవడానికి అవకాశం ఉంది. ఇది వచ్చేసి మనం ఒక ఎకరానికి మనం 280 ml పిచికారీ చేయాలండి. ఈ మందు అత్యద్భుతంగా ఎక్కువ రోజులు పనిచేస్తుంది కాబట్టి రైస్ సోదరులు ఈ మందును ఉపయోగించుకోవాలని కోరుతున్నామండి.